Telangana ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల మంది రైతులకు ఇది మేలు చేయబోతుంది. రాష్ట్రంలో కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న ఈ సాదా బైనామాల భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియకుపై కోర్టు ఇచ్చిన ప్రకటన వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
Telangana రాష్ట్రంలో ఆరేళ్లుగా పెండింగ్లో ఉన్న సాదా బైనామా దరఖాస్తులకు హైకోర్టు మంగళవారం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో సుమారు తొమ్మిది లక్షల మంది రైతులకున్న భూముల క్రమబద్ధీకరణకు మార్గం సుగమమైంది. R O R nineteen seventy one, R O R two thousand twenty చట్టాల మధ్య సాంకేతిక చిక్కుల కారణంగా ఇప్పటివరకు దరఖాస్తులు పరిష్కారం కాకుండా పెండింగ్లో ఉన్నాయి. హైకోర్టు తాజా తీర్పుతో స్టే ఎత్తివేసినట్లయింది. ఇందుకు సంబంధించిన అంశాల్లోకి వెళ్లే ముందు సాదా బైనామా భూములకు సంబంధించిన వివరాలను తెలుసుకుందాం.
రెండు రాష్ట్రాలు కూడా ఎందుకో దురదృష్టం ఏంటంటే అవకాశాలు కల్పించారు, కానీ దరఖాస్తుల స్వీకరణలో దరఖాస్తుల్ని డిస్పోజ్ చేయడంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ముందు telangana విషయం మాట్లాడదాం. Telangana రాష్ట్రంలో ఏం జరిగింది అంటే దరఖాస్తు తీసుకున్నారు, తొమ్మిది లక్షల దరఖాస్తులు తీసుకున్నారు. హైకోర్టు స్టే ఉందని చెప్పి ఆ దరఖాస్తులన్నీ పక్కన పెట్టారు. మనం ఎన్నోసార్లు చెప్పిన తొమ్మిది లక్షల దరఖాస్తులలో ఒక రెండు లక్షల దరఖాస్తులు పరిష్కారం చేయొచ్చు, దాని మీద హైకోర్టు స్టే ఏమీ లేదు, జిల్లా కలెక్టర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక ఏడు లక్షల దరఖాస్తుల మీద స్టే ఉంది. నేను మాటి మాటికి ప్రభుత్వానికి చెప్పింది, అన్ని సందర్భాలు అవకాశం వచ్చిన ప్రతిసారి చెప్తున్న మాట ఏంటంటే ఈ తొమ్మిది లక్షల దరఖాస్తులకి మోక్షం దక్కాలి అంటే రెండు పనులు జరగాలి. ఒకటి, ప్రభుత్వం కొత్త ఆర్ఓఆర్ చట్టంలో సాదా బైనామా నిబంధనను మళ్ళీ పొందుపరచాలి. పాత ఆర్ఓ చట్టంలో ఆ సెక్షన్ ఉంది, కొత్త ఆర్ఓఆర్ చట్టంలో సాదా బైనామా క్రమబద్ధీకరణ కావాల్సిన నిబంధనలు లేవు. మరి చట్టంలోనే నిబంధన లేకపోతే మీరు రెగ్యులరైజేషన్ ఎట్లా చేస్తారు? కాబట్టి చట్టంలో మార్పు జరగాలి ఒకటి. రెండోది, పాత చట్ట ప్రకారం నేను తీసుకున్న దరఖాస్తులో కూడా ఈ దరఖాస్తులని పరిష్కరించే అధికారం జిల్లా కలెక్టర్లకు ఇచ్చారు. ఒకప్పుడు సాదా బైనామా ఎవరు చేసేవాళ్ళు అంటే తహసీల్దార్కి అధికారం ఉండేది, రెవెన్యూ ఇన్స్పెక్టరు వీఆర్ఓను గ్రామాల పోయి విచారణ చేసేవాడు. ఆ విచారణ నివేదిక ఆధారంగా తహసీల్దారే ఒక ఆర్డర్ పాస్ చేసి థర్టీన్ బి సర్టిఫికెట్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పనంతా జిల్లా కలెక్టర్ చేయాలి. జిల్లా కలెక్టర్ గ్రామాలకు పోయి సాదా బైనామా జరిగిన మాట వాస్తవం నిర్ధారణ అని చెప్పి కలెక్టర్ అప్రూవల్ ఇస్తే తహసీల్దార్ థర్టీన్ బి సర్టిఫికెట్ ఇస్తాడు. అంటే ఏంది, ఆర్ఐఓ విఆర్ఓ చేయాల్సిన పనిని జిల్లా కలెక్టర్ చేయాల్సిన పని ఏర్పడింది ఆ సర్కిల్ ఇంత మునిపించిన ప్రభుత్వం సర్కిల్ ద్వారా.